దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజెప్తున్నారు, మీరు క్రైస్తవుల్ని మరియు యూదులను అనుసరించమాకండి అని. కానీ ఈరోజు ముస్లిం సమాజము వారి పద్ధతుల్ని అనుసరిస్తున్నారు. ఎలా అంటే, ఒకరి యొక్క పుట్టినరోజు వేడుక జరుపుకోవటం అనేది ఇస్లాం పద్ధతిలో నిషిద్ధము. అలా చేయటం అనేది ప్రవక్త గారు ఎప్పుడూ చెప్పలేదు. మరి ఒకరి పుట్టినరోజు జరుపుకోవటం అనేది ఎలా వచ్చింది అంటే, క్రైస్తవుల యొక్క సిద్ధాంతాల ప్రకారం ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం అనేది వచ్చింది. డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు యేసు క్రీస్తు అంటే మరియం కుమారుడు మసీహ్ పుట్టాడు అని చెప్పి వారు భావించి ఆ రోజుని వేడుకగా సంబరాలు చేసుకునే దినంగా జరుపుకుంటారు. ఈరోజు ముస్లిం సమాజం కూడా వారి యొక్క పద్ధతులను అనుసరిస్తున్నారు. దైవ ప్రవక్త గారు ఎవరి పద్ధతులు అనుసరించొద్దు అని చెప్పి ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్పారు. వారి యొక్క పద్ధతుల్ని అనుసరిస్తూ ఈరోజు ముస్లిం సమాజంలో ఒక వర్గం దైవ ప్రవక్త గారి యొక్క పుట్టినరోజు వేడుక అని చెప్పి రబీఉల్ అవ్వల్ పన్నెండవ తారీఖుని ప్రవక్త గారి పుట్టినరోజు వేడుకలుగా ఘనంగా జరుపుకుంటూ ఉంటున్నారు. కానీ ప్రవక్త గారు ఇలా వారిని అనుసరించొద్దు అని చెప్పి ముందుగానే తెలియజెప్పడం జరిగింది.